రమ్య రచ్చబండ దగ్గరికి వచ్చి నేను నా భర్తతో విడిపోవాలనుకుంటున్నాను, నా భర్త చేసిన తప్పుకి ఇదే శిక్ష విధించాలనుకుంటున్నాను, నేను విడాకులు తీసుకోవాలనుకుంటున్నాను నా భర్తతో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి బుజ్జి వచ్చి అమ్మా నాన్న మీ ఇద్దరు విడిపోవద్దు, మీ ఇద్దరు కలిసే ఉండాలి అని చెప్పేసి అయితే వాళ్ళిద్దరు చేతులు పట్టుకొని బ్రతిమలాడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బుజ్జి మాత్రం మీ ఇద్దరు బాగుంటేనే కదా చెల్లి నేను బాగుంటాము, మీ ఇద్దరు ఎప్పుడూ కలిసే ఉండాలి అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న రమ్య అయితే బుజ్జిని చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కేశవ మాత్రం నువ్వు ఇప్పటికైనా నీ మనసు మార్చుకో అని చెప్పేసి అయితే రమ్యకి చెప్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బుజ్జి మాత్రం అమ్మా నన్ను ఒక్కసారి అర్థం చేసుకో అమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రమ్య బుజ్జిని దగ్గరకు తీసుకొని తన్ని చాలా గట్టిగా కౌగలించుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బుజ్జి మాత్రం నువ్వు నాన్నతో విడిపోవద్దమ్మా, మనందరం కలిసే ఉందామమ్మా అని చెప్పేసి అయితే చాలా బ్రతిమలాడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రమ్య మాత్రం చాలా కోపంగా అక్కడ ఉన్న కేశవాన్ని చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బుజ్జి మాత్రం అమ్మ నా మీద ఒట్టే, నువ్వు కానీ నాన్నతో విడిపోతే నేను చనిపోయినంత ఒట్టమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అది చూసిన రమ్య మాత్రం సరే నేను విడిపోవడం అనుకోవడం లేదు అని చెప్పేసి అయితే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న కేశవ బుజ్జి వాళ్ళు అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. నాన్న ఇక అమ్మ నీ దగ్గర నుండి ఎక్కడికి వెళ్ళిపోదు, నీ నుండి విడిపోదు, నేను ఉన్నాను కదా మీ ఇద్దరిని కలపడానికి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న కేశవ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో మైత్రి దగ్గరికి బుజ్జి వెళ్ళి మా అమ్మ నాన్నల్ని విడగొట్టాలని చూస్తున్నావు కదా నువ్వు, అలా ఎప్పటికీ జరగనివ్వను, నేను ఉన్నంత వరకు మా అమ్మ నాన్నల్ని ఎప్పటికీ విడిపోనివ్వను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మైత్రి అయితే ఈడు బుడ్డోడే గాని ఎంత గట్టిగా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఛా నేను అనుకున్నది ఏమీ జరగలేకపోయిందే అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.